సరిగ్గా నెల రోజుల క్రితం మార్చి నెల రెండవ తారీఖున bjp నుంచి పోటీ చేయబోయే ఎంపీ అభ్యర్థులకు సంబంధించిన మొట్టమొదటి లిస్టును కాషాయ పార్టీ ప్రకటించింది. అందులో తెలంగాణకు సంబంధించి కూడా కొందరు ఎంపీ అభ్యర్థులను ఆ పార్టీ అనౌన్స్ చేసింది. అందులో హైదరాబాద్ పార్లమెంట్ స్థానానికి Kompella Madhavi Latha అనే ఆమెను ఎంపిక చేసినట్టు ప్రకటించారు. అంతే, ఒక్కసారిగా రాజకీయ నాయకులంతా ఉలిక్కిపడ్డారు. తెలంగాణ జనాలంతా కూడా అసలు ఎవరి Kompella Madhavi Latha అని ఆరా తీశారు. యూట్యూబ్ ఇంటర్వ్యూలు చూశారు, ఆమె బయోగ్రఫీని తెలుసుకున్నారు. విరించి ఆసుపత్రి దగ్గర నుంచి ఆమె సేవా కార్యక్రమాల వరకు, భర్త వ్యాపారాల దగ్గర నుంచి వేల కోట్ల రూపాయల ఆస్తుల వరకు, హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ముస్లిం మహిళల కోసం ఆమె చేసిన పోరాటం దగ్గర నుంచి bjpలో చేరటం వరకు ఆమె గురించి అన్నీ తెలుసుకుని, ఓహో ఆమె ఎంపికనక ఇంకేదో పెద్ద కారణమే ఉండి ఉంటుందన్న అనుమానాలను అయితే తెలంగాణ జనాలు వ్యక్తం చేశారు. కట్ చేస్తే కొద్ది రోజుల క్రితమే ఆమెకు why plus సెక్యూరిటీని ఇస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అంటే ఆమె ఎక్కడికి వెళ్ళినా చుట్టూ పదకొండు మంది సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. అందులో కనీసం ఇద్దరు లేదా గరిష్టంగా నలుగురు వరకు సిఆర్పిఎఫ్ బలగాలకు చెందిన సిబ్బంది కూడా ఉంటారు. అనుమానం వస్తే, అనుకోని పరిస్థితులే ఏర్పడితే, కనిపిస్తే తుపాకులతో కాల్చేసేంత పవర్ కూడా ఆ సిబ్బందికి ఉంటుంది. తెలంగాణలోని మరే ఇతర bjp ఎంపీ అభ్యర్థులకు కూడా ఈ why plus సెక్యూరిటీని ఇవ్వలేదు. అంతెందుకు, దేశవ్యాప్తంగా మహా అయితే ఓ పది మందికి ఇలాంటి సెక్యూరిటీని కేంద్రం అనౌన్స్ చేసి ఉంటుంది. హైదరాబాద్ అడ్డా కదా, అందులోనూ రిస్క్ ఏరియా కదా, అందుకే ఆమెకు ఈ సెక్యూరిటీ ఇచ్చి ఉంటారని కాసేపు అనుకుందాం. కట్ చేస్తే నిన్న ఆదివారం నాడు షాకింగ్ పరిణామం జరిగింది. నిన్న మొన్నటి వరకు కేవలం తెలంగాణకు మాత్రమే పరిమితమైన ఆమె ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోతోంది. ఒకే ఒక ట్వీట్, ఒకే ఒక టీవీ షో ఆమెను దేశవ్యాప్తంగా యమ పాపులర్ సెలబ్రిటీని చేసేసింది. ఓవర్ నైట్ స్టార్ను కూడా చేసేసింది. భవిష్యత్తులో తెలంగాణ bjpలో కీలకమైన నేతగా ఈమెను గుర్తిస్తారు. ఈమె కేంద్రంగానే తెలంగాణ bjp రాజకీయాలు నడుస్తాయి అన్న సూచనలను modi పరోక్షంగా ఇచ్చేశారు కూడా. ప్రధానమంత్రి నరేంద్ర modi నిన్న ఆదివారం నాడు ఓ ట్వీట్ను చేశారు. Madhavi Lathaji, మీ ఆప్కి అదాలత్ ఎపిసోడ్ అద్భుతంగా ఉంది. చాలా కీలకమైన అంశాలకు మీరు భలే లాజికల్గా సమాధానాలు ఇచ్చేశారు. మీకు నా శుభాకాంక్షలు. వీలుంటే అందరూ కూడా ఈ ఎపిసోడ్ను వీక్షించండి అంటూ modi చేసిన ఒకే ఒక ట్వీట్తో ఎవరి madhavi latha అని దేశవ్యాప్తంగా సెర్చింగ్ మొదలైంది. నిజానికి madhavi latha కేవలం తెలంగాణకు మాత్రమే పరిమితమైన వ్యక్తి. ఎన్నికల్లో మొట్టమొదటిసారి పోటీ చేస్తున్న వ్యక్తి. ఇంతవరకు ఇంతకు ముందు రాజకీయ అనుభవం ఏమాత్రం లేని వ్యక్తి. bjpలో చేరి కూడా ఆమె ఎక్కువ కాలం కావటం లేదు. అసలు ఆమె ఎవరో, ఆమె కథేంటో అన్నది తెలుగు జనాలకు కూడా తెలిసింది ఈ మధ్య. కానీ అలాంటి ఆమెతో ఇండియా టీవీ అనే ఓ జాతీయ మీడియా ప్రత్యేక ఇంటర్వ్యూ నిర్వహించింది. దేశవ్యాప్తంగా యమ పాపులర్ షో అయిన ఆప్కి అదాలత్ టీవీ ఎపిసోడ్లో ఆ India T V editor plus chairman అయిన రజత్ శర్మ వరుసగా ప్రశ్నాస్త్రాలను సంధించారు. ఒకదాని తర్వాత మరొకటి, ఒకదాని తర్వాత మరొకటి ప్రశ్నలను అస్త్రాలుగా సంధిస్తుంటే Madhavi Latha ఆ ప్రశ్నలకు ఏమాత్రం బెరకకుండా ధీటుగా సమాధానం ఇచ్చారు. అందుకే ఆ ఇంటర్వ్యూ ఆటం బాంబులా పేలిపోతుంది. ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అన్న తేడా లేకుండా ఆమె ఇంటర్వ్యూను దేశవ్యాప్తంగా bjp జనాలంతా, హిందువులంతా వీక్షిస్తున్నారు. కేవలం తెలంగాణకు చెందిన ఓ ఎంపీ అభ్యర్థి ఇంటర్వ్యూకు ఈ రేంజ్ రెస్పాన్స్ వస్తుందని ఆ జాతీయ మీడియా కూడా ఊహించలేదట. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా నలభై ఏళ్లుగా హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో ఓవైసీ ఫ్యామిలీయే గెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఓవైసీ ఏకంగా మూడు లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచారు. అంత మెజార్టీని దాటి మరీ మీరు ఆ సీట్లో గెలుస్తారని ఎలా అనుకుంటున్నారు అని India T V editor Rajat Sharma ప్రశ్నిస్తే Madhavi Latha ఒకే ఒక్క మాటతో అసదుద్దీన్ ఓవైసీ మెజార్టీ వెనుక రహస్యాన్ని బయటపెట్టారు. హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఒకటి కాదు రెండు కాదు, అక్షరాల ఆరు లక్షల ఇరవై వేల బోగస్ ఓట్లు ఉన్నాయి. మీరు ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో ఓటర్ ఐడి కార్డులో ఉండే ఎపిక్ నెంబర్ను సెర్చ్ చేసి మరీ చూడండి. ఒకే ఓటర్ ఐడి కార్డుకు నాలుగైదు చోట్ల ఓట్లు కనిపిస్తాయి. హైదరాబాద్ పార్లమెంట్ సీటు పరిధిలో ఉండే అసెంబ్లీ సీట్లలో కూడా మజ్లిస్ అభ్యర్థుల గెలుపు వెనుక కారణం ఇదే. అసదుద్దీన్ గెలుపు కోసమే ఇందులో అక్షరాల ఒక లక్ష అరవై వేల బోగస్ ఓట్లు ఉన్నాయి. నేను నిర్భయంగా చెప్తున్నాను, ఎన్నికల్లో అక్రమాలు చేసి మరీ అసదుద్దీన్ ఓవైసీ ఫ్యామిలీ ఎన్నేళ్లుగా అక్కడ గెలుస్తూ వస్తుంది. ఈ మాటను చెప్పడానికి నాకు ఏ మాత్రం భయం లేదు అంటూ Kompella Madhavi Latha తేల్చి చెప్పారు. అయితే అదే సమయంలో ఎడిటర్ తెలివిగా మరో ప్రశ్నను కూడా సంధించారు. ఇన్ని బోగస్ ఓట్లు ఉన్నాయంటున్నారు, సో ఈ ఎన్నికల్లో కూడా అసదుద్దీన్ ఓవైసీ మూడు లక్షల ఓట్ల మెజార్టీతో గెలుస్తారని మీరు ఒప్పుకున్నట్టే కదా అని ఆమెను అడగగానే, అది ఇప్పుడు సాధ్యం కాదు. ఈ ఎన్నికల్లో అసదుద్దీన్ ఓవైసీ లక్షన్నర ఓట్ల తేడాతో ఓడిపోతాడు. నేను లక్షన్నర ఓట్ల మెజార్టీతో గెలుస్తాను. ఈ ఎన్నికల్లో అసదుద్దీన్ ఓవైసీ ఖచ్చితంగా ఓడిపోయి తీరుతాడు. ఆయనకు బోగస్ ఓట్లే మిగులుతాయి. మిగిలిన ముస్లిం ఓటర్లు, ముస్లిం మహిళలు ఈ Madhavi Latha వెంట నిలవబోతున్నారు. రాచరిక పాలనకు, ప్రజాస్వామ్య పాలనకు తేడాను హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలోని జనాలు గుర్తించారు అంటూ ఆమె తెలివిగా సమాధానం చెప్పుకొచ్చారు. అదే సమయంలో అసలు మీకు ఈ ఎంపీ సీటు ఎలా దక్కింది, దీని వెనక రహస్యం ఏంటని అడిగితే, నాకు ఎంపీ సీట్ ఇస్తున్నారని నాకు కూడా తెలియదు, టీవీలో చూసిన తర్వాతే నాకు కూడా తెలిసింది. అసలు నాకు ఎంపీ సీటు కావాలంటూ నేను అడగనే లేదు. Modi ని నేను ఇంతవరకు కలిసింది లేదు. అసలు నేను ఎవరో కూడా ఆయనకు తెలియదు. నా వ్యక్తిగత వివరాలు ఏమిటో కూడా ఆయనకు తెలియదు. కేవలం నా సేవా కార్యక్రమాలనే చూశారు. ఇరవై ఏళ్లుగా హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో నేను చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆయన గుర్తించారు. గర్భిణులకు ఉచిత డెలివరీ దగ్గర నుంచి మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పించడం వరకు నేను చేస్తున్న సహాయ కార్యక్రమాలను తెలుసుకున్నారు. ఎక్కడో ఢిల్లీలో కూర్చొని అసదుద్దీన్ ఓవైసీపై నిలబడే సరైన వ్యక్తి, అసదుద్దీన్కు పోటీనిచ్చే సరైన అభ్యర్థిని నేనే అని నిర్ణయించి ఆ విషయాన్ని నాకు కూడా చెప్పకుండా టికెట్ ప్రకటించడం వెనుక చూస్తుంటే అసలు ఇంతకంటే పారదర్శకతతో కూడిన రాజకీయాలు ఇంకెక్కడ ఉంటాయి అని అనిపిస్తుంది. ఇది కేవలం Modi కి మాత్రమే సాధ్యమనిపిస్తుంది. నేను టికెట్ కోసం లాబియింగ్ చేసింది లేదు, కోట్ల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టింది కూడా లేదు. నిజంగా టికెట్ కోసం ప్రయత్నించి ఎంపీని కావాలన్న ఆశతోనే రాజకీయాల్లోకి వచ్చి ఉంటే ఈజీగా గెలిచే ఏదైనా సీటును నేను తీసుకుని ఉండేదాన్ని. కానీ ఎంత రిస్క్ చేసి నలభై ఏళ్లుగా ఒకే కుటుంబం గెలుస్తూ వస్తున్న నలభై ఏళ్లుగా bjp అస్సలు గెలవలేని సీటును నేనెందుకు తీసుకుంటాను? ఇది నా అభిమతం కాదు, ఆ శివయ్య ఆజ్ఞ. Modi రూపంలో నా కర్తవ్యాన్ని నిర్దేశించారు అంటూ Kompella Madhavi latha తనకు ఎంపీ సీటు రావడం గురించి క్లారిటీ ఇచ్చారు. అదే సమయంలో హైదరాబాద్లోని ముస్లిం మహిళలు మీ వెంటే ఉంటారని అంత నమ్మకంగా ఎలా చెప్తారు? అసలు వాళ్ళు భయంతో బతుకుతున్నారని మీరెలా అంటారని ప్రశ్నిస్తే దానికి కూడా ఆమె ఒకటికి రెండు ఉదాహరణలు చెబుతూ క్లారిటీని ఇచ్చారు. సరిగ్గా పదిహేను రోజుల క్రితం గల్ఫ్ దేశాల్లో ఉండే పదహారేళ్ల హైదరాబాదీ అమ్మాయి ఇక్కడ ఉండే తన తల్లికి ఫోన్ చేసింది. అమ్మా, మీ దగ్గర డబ్బులు కనుక ఉంటే మంచిగా పార్టీ చేసుకోండి, ఇంట్లో చిన్నపాటి ఫంక్షన్ చేసుకోండి, నాకు ఈరోజు పద్దెనిమిదవ పెళ్లి జరిగింది, డెబ్బై ఏళ్ల వ్యక్తితో నాకు నిఖా జరిగింది అంటూ ఆ పదహారేళ్ల అమ్మాయి తన తల్లికి ఫోన్ చేసి మరీ చెప్పింది. పాత బస్తీల్లోని అమ్మాయిల పరిస్థితి మరీ దారుణంగా ఉందంటూ madhavi latha చెప్పుకొచ్చింది. ఇది వాస్తవం. ముస్లిం మహిళలను పిల్లలను కనే మిషన్లాగా చూస్తున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పదుల సంఖ్యలో పిల్లలను వారు కనాల్సి వస్తుంది. పోనీ వాళ్ళ దగ్గర ఏమైనా కోట్ల కోట్ల ఆస్తి ఏమైనా ఉందంటే అది లేదు. పిల్లలను కంటారు, తినడానికి తిండి ఉండదు, మరి ఇంకేం చేస్తారు? ఇంట్లో వాళ్ళంతా రోజుకు కనీసం ఒక్క పూటైనా తినాలంటే ఆ ఇంట్లో పుట్టిన వాళ్ళే బలి కావాల్సి వస్తుంది. అమ్మాయిలను అమ్ముకోవాల్సి వస్తుంది. చిన్న వయసులోనే అమ్మాయిలను అమ్మేస్తే మధ్యవర్తులు ఒకరి తర్వాత మరొకరితో వివాహాలు చేస్తూ ఆ బాలికల జీవితాలను దుర్భరం చేస్తున్నారు. వారు నరకం చూస్తున్నారు. నేను వాళ్ళ ఇళ్ల వద్దకు వెళ్ళినప్పుడు నేను ఎన్నోసార్లు చెప్పాను, ఎందుకు ఇంతమందిని మీరు కంటున్నారు? ఓ ఇద్దరితో ఆపొచ్చు కదా, పోనీ పాండవుల్లా కనీసం ఐదుగురితో అయినా కానీ పనిచేయొచ్చు కదా అని ఎన్నోసార్లు మొత్తుకున్నాను. కానీ నిర్ణయం తమ చేతుల్లో లేదని ముస్లిం మహిళలు నా వద్ద వాపోయారు. అందుకే వారికి అండగా నిలవాలని ఏనాడో నిర్ణయించుకున్నాను. సొంత కాళ్ళ మీద నిలబడగలిగేలా సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. కుట్టు మిషన్లను పంపిణీ చేయడమే కాదు, వారికి ఆర్డర్లను కూడా మేమే ఇస్తుంటాము. ఇంట్లో ఉండే సంపాదించుకోగలిగేలా సహాయం చేస్తున్నాము. ట్రిపుల్ తలాక్ విషయంలో పోరాటం చేశాను, వారికి అండగా ఉన్నాను. అయినప్పటికీ వారు ఇంకా భయాందోళనలోనే బతుకుతున్నారు. అమ్మా, మీరు మాకు అండగా ఉంటున్నారు, ఎంతో సాయం చేస్తున్నారు, బియ్యం పప్పులు ఉప్పులు అన్నీ ఇస్తున్నారు, కానీ మీరు మాకు ఇస్తున్నట్టు ఎవరికీ తెలియనికండమ్మా, లేదంటే నిన్ను చంపేస్తారు అంటూ నాతో ఎంతోమంది ముస్లిం మహిళలు చెప్పారంటూ madhavi latha ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అదే సమయంలో ఎంఐఎం పార్టీ అనేది bjpకి బీ టీమ్ అనే ఆరోపణలు ఉన్నాయి, bjp కోసమే అసదుద్దీన్ పనిచేస్తున్నారన్న పుకార్లు ఉన్నాయి కదా అని madhavi lathaను ప్రశ్నిస్తే, అదే నిజమైతే నన్నెందుకు హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో నిలబెడతారు? ఏ డమ్మీ అభ్యర్థినో నిలబెడతారు కదా. మీరు ఇప్పటికిప్పుడు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, హైదరాబాద్లో పోటీ చేయబోయే కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు అన్నది ఇంకా నిర్ణయించలేదు. బీఆర్ఎస్ పార్టీ ఓ డమ్మీ అభ్యర్థిని నిలబెట్టింది. తెలంగాణ రాష్ట్రంలోని మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తోంది. నిజానికి వాళ్ళు వాళ్ళు భాయి భాయి అంటూ స్ట్రాంగ్గా సమాధానం చెప్పుకొచ్చారు. మొత్తానికైతే ఆమెను దేశవ్యాప్తంగా ఒకే ఒక ట్వీట్తో Modi యమా పాపులర్ చేశారు. అయితే ఓ ఎంపీ అభ్యర్థి గురించి పనికట్టుకుని మరీ modi అలా ట్వీట్ చేయనక్కర్లేదు. దీని వెనుక అంతరార్థం వేరే అయి ఉంటుందని రాజకీయ వర్గాలు ఊహిస్తున్నాయి. దేశానికి modi, యూపీకి యోగి ఎలాగో తెలంగాణకు ఈ madhavi lathaజీ అంటూ భవిష్యత్తులో ప్రచారం జరగబోతుందని, ఆమె కేంద్రంగానే తెలంగాణలో bjp నయా రాజకీయాలను మొదలుపెట్టే అవకాశాలు ఉన్నట్టు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వాస్తవానికి గత ఎన్నికల వరకు స్థానిక bjp నాయకులు మాత్రమే హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో గెలవాలన్న పంతంతో గట్టిగా పనిచేసేవాళ్ళు. జాతీయ నాయకత్వం ఒకటికి రెండుసార్లు మాత్రమే ప్రచారానికి వచ్చేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం modi అండ్ amit shah గట్టి సంకల్పంతో ఉన్నారు. madhavi lathaకు కొండంత అండగా నిలుస్తున్నారు. Why plus security ఇవ్వడంతో ఆమె వెనుక మేమున్నామన్న సంకేతాన్ని పంపించినట్టయింది. అందుకే madhavi latha కూడా అంత గట్టిగా అసదుద్దీన్ ఓవైసీపై అటాక్ చేస్తున్నారు. అదే సమయంలో madhavi latha కనుక ఈ ఎన్నికల్లో హైదరాబాద్ ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రిగా అవకాశం ఇవ్వడం గ్యారంటీ అని కూడా bjp వర్గాలు చెబుతున్నాయి. అయితే హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో bjp గెలవడం అనేది అసాధ్యం. కానీ ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తానంటున్నారు madhavi latha. చూడాలి మరి ఆమె నమ్మకమే నిజమవుతుందో లేక మళ్ళీ అసదుద్దీన్ ఎంపీగా గెలుస్తారో అన్నది. ఇదండి దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతున్న ఆప్కి అదాలత్ ఇంటర్వ్యూలో madhavi latha మాట్లాడిన అంశాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.